జరగమ్మ రిచ్చు ఇట్లా.
తినకముందే తాగుతాను.
కడవాలి.
మళ్ళా తింటావా మళ్ళా?
దీపం.
ఏం చేసినావు ఇప్పుడు ఫైనల్ చపాతీలోకి? ఏం చేసినావు? ఛీ, రొట్టెల్లోకి.
రొట్టెలోకి జరగవా?
పప్పు.
పప్పునేనా?
ఏం పప్పు అది?
పెసరపప్పు.
కూర్చోండి ఇక. నాని, మీరు అటు కూర్చుండ్రా?
ఇది అమ్మ.
నేను ఇలా.
నువ్వు ఆడ కూర్చుంటే నాని ఆడ కూర్చుంటా.
ఇటు వెనక్కి జరగాలి ఇంకా. నేను అంత దూరం ఎందుకు వేసినా? జరగాలి. నేను ఇవన్నీ ఈడ పెట్టుకుంటా ఇటు. ఇవన్నీ ఈడ పెట్టుకుంటా నేను.
నేను ఇలా కూర్చుంటా.
టీవీ రూమ్లో కూర్చుందామంటే చల్లగా వస్తుంది.
అయ్యా, తగిలిందా?
టీవీ రూమ్లో కూర్చుందామంటే చల్లగా వస్తుంది. బెడ్రూమ్లో ఏమో ప్లేస్ లేదు సరిగ్గా. ఒక మంచం తీసేద్దాం అంటేనేమో నువ్వు వినవు.
ఎటు కాకుండా ఉంటుంది ఒక మంచం.
నేను చందులో కనపడకుండా కూర్చోవాలి ఇప్పుడు.
సందులో కూర్చుంటా. అలానే ఎలుకుంది కూర్చో.
చంపిందిలే, చంపింది ఇవాళ. ఇక్కడ ఒక చిన్న బొక్క.
గిన్నె కాదు.
పెట్టిందా?
రెండు బొక్కలు కింద పెడితే దాన్ని సిమెంట్ వేసి మళ్ళీ పైన చిన్న పెడతాను. ఆ పైన
ఇల్లేనా?
లోపల లోపల గోడ కనపడుతుంది, కనపడుతుంది. ఒక చిన్న
గోడకు పెట్టిందా?
ఆ. అప్పుడైతే
వాటర్ తెచ్చిర్రా అమ్మ?
అవి ఉంటాయి తీసేటప్పుడు.
తెచ్చి.
ఒకటేసారి ఇది వచ్చింది మమ్మీ కాడికి ఎలక.
మళ్ళీ ఉంచుతలే కానీ తర్వాత.
అందరం గయ్య గయ్య చేసినాం. నాకేమో దెబ్బ తగిలింది.
ఇవాళ చచ్చిపోయిందిలే సుందరిక.
సుందరక కర్తదా?
ఇది కొరుకుతుంది, కొరుకుతుంది, ఇటు కొరుకుతుంది.
అట్లా కోరుకోరు కాదు, చీకటి గిట్ట కರ್ತది సుందరక.
కొంచెం గట్టిగా అయినాయి కాబట్టి తుంచి పప్పులో నానబెడితే, ఆ?
రేపైనా ఎల్లుండైనా తినొచ్చు.
ఎల్లుండి వరకు వస్తాయా?
డాడీ చెప్తాను అట్లా మరి.
పప్పు
కొద్దిగా కొద్ది కొద్దిగా ఉప్పు చూద్దాం.
ఏం వేయలే అలా.
టమాటా ఎత్తే మరి నీకు మళ్ళా మంట అంటావని ఏం వేయబుద్ధి కాలే ఇక.
ఒక గిన్నెలో అయిపోతుంది.
ఇక ఈ రొట్టెలే కదా, ఎట్టున్నాయి ఏం కాదు, మంచిగా ఏందని బాగా.
మాకు ఇద్దరికి ఒక గిన్నె.
గిన్నెలా? ఒకరు కామెంట్ పెట్టిరు, మీ పెద్ద పాప ఫీల్ అవుతుంది, ఒక గిన్నెలో చట్నీ వేసి పెట్టండి, కర్రీ.
తనకి ఎట్లా తినబుద్ధి అయితే అట్లా ఫ్రీడమ్గా తినని.
పెట్టండి అని పెట్టిర్రు.
నాకు కూడా పెట్టు.
నిన్ను చాలా గమనించుతారమ్మ, నువ్వు ఎక్కువ గిన్నె ఇలా ఉండాలన్నట్టు నీకు, అందుకే.
అందరూ అట్లే తింటారు మరి.
అబ్బో.
అవునా?
ఆ.
చెల్లె తినదు మరి అట్లా.
గిన్నె కావాలి.
చెల్లెకి కూడా కావాలట ఇప్పుడు చెల్లె.
అబ్బా, కొరుకు.
ఉప్పు చేస్తాను.
చేసింది నొప్పి.
పడుతుంది ఉప్పు.
ఉప్పు పడుతుంది.
ఉప్పు అంటే ఏంటి?
వేస్తావు, కలుపుకుందాం. కాలుతాంది, ఏలు పెట్టు.
స్పూన్ కలుపుకుంటా.
రొట్టె తుంచి దాంతో కలుపు.
వదిలే.
రొట్టె ముక్క ఒకటి తుంచి దాంతో కలుపు. చూసేయి.
దీంతో డాడీ అసలు.
ఏ చాలు.
పడుతుంది ఇంకా.
పడుతుంది.
చెప్తాను.
అట్లా కలుపుకోవాలి. ఓకే, బాగుంది స్పూన్.
కాలుతుంది బాగా, మరి జాగ్రత్త తిను. రిచ్కి
అదే.
నా గిన్నె.
మంచిగా కూర్చుంది రిచ్ అటు మూలకి. ఇటు కొసలు కొంచెం గట్టి పడ్డాయి. గిన్నె. అయ్యో, ఏడున్నాయి?
పైన ఉన్నాయి.
అబ్బా. గ్లాసులలో వాటర్ ముంచుకుందాం.
అసలు దాంట్లో లేదు నాని, దాంట్లో లేదే లేదు. ఎందుకు వచ్చేస్తాను మధ్య పెట్టుకుని.
ఇంకా పట్టు, జాగ్రత్తగా తిను. ప్లేస్ ఉందా? ఆ? సరే.
మంచిగా కూర్చున్నావా?
కూర్చున్నా.
అమ్మో, సగం తుంపినా లేకపోతే ఇటు.
గట్టిగా అయినాయి ఏంది?
తుంపిస్తా.
కొసలు కొసలు ఆరిపోయింది.
కొసలు కొంచెం ఆరినాయి కానీ మధ్యలో మెత్తనే ఉన్నాయి మంచిగా. అప్పటికి కవర్లో పెట్టినట్టుంది, కవర్ కాదు పేపర్లో పెట్టినట్టు.
పేపర్లో పెట్టుకోవచ్చు.
రిచ్, నీకు కూడా దుంపేనా ఇట్లా కొంచెం?
కాలుతుంది.
అందుకే.
పప్పు కాలుతుంది.
పప్పే కాలింది.
వేడున్నదమ్మా, నొప్పి చేస్తుంది.
ఇక పట్టు. నీకమ్మా, నీకు రిచ్ తుంపు తిద్దా ఇబ్బంది పడతావు.
అబ్బా.
నీకు బాక్స్లో పొద్దుడికి పెట్టనా ఒక రెండు?
రేపు సాంబార్ ఇడ్లీ.
అబ్బో. సాంబార్ తింటే మంట వస్తుంది అన్నావు మరి.
పప్పు అది ఏం పప్పు ఏమో కానీ సాంబార్ కోసం అని చెప్పిందని.
ఎర్రపప్పు తినొద్దట అది.
అది ఎర్రదనే ఉంది.
అది ఎర్రపప్పు కాదనుకుంటా.
గట్టిగానే.
అది కొంచెం కొసలు ఆరిపోయినాయమ్మా.
పట్టు.
నువ్వు కూడా కొసలు దుంచుకో మమ్మీ.
నేనా మమ్మీ?
డాడీ కూడా కొంచెం కొంచెం దుంపు.
కొసలు కొసలు ఆరిపోయినాయి కొంచెం. కొంచెం అన్నం ఉంది, చల్లన్నం ఉంది కొంచెం.
ఎవరు తింటారు? ఎంత ఉన్నది? సరిపోద్దా?
కొంచెం ఉంది. ఎన్ని ప్లేట్లు తీసినా నేను?
అది కొంచెం ఉండే.
ఏంటిది?
కేజీ అంత ఉండే పిండి, జొన్న పిండి ఇది.
ఆహా.
ఇక అట్నే పోతే
మొత్తం సపరేట్ పజ్జొన్నలేగా అమ్మ?
కొద్దిగా బియ్యం కలిపాను.
కొంచెం కలపాలి, లేకపోతే చేదు ఉంటాయి కదా.
చేదే ఉండే, మంచిగానే ఉంటాయి కానీ ఇక సొంత జొన్నలు అయితే తొందరగా అయిపోద్ది పిండి అని ఇక లైట్గా జొన్నలు పోసి, కేజీ అంత జొన్నలు పోసిన, 2 కేజీలు బియ్యం పోసి పట్టించుకొచ్చాను.
అయిపోయిందా మరి పిండిగా? కారం ఉందమ్మా, కారం ఉందా?
ఏం లేదు, మంచిగానే ఉంది.
మరి ఎట్లా రేపు పొద్దున చేస్తారా మీరు, లేకపోతే డ్యూటీ వేయించినాక చేసుడా?
ఏంటిది?
రేపు
ఏంటిది?
ఆ?
ఏంటిది అది చేసేది?
రేపు సాయంత్రం.
రేపు తాతకి, అదే తాతకు పెట్టుకుందాం ఏమంటారు, అదే కదా?
ఫోటో.
Very good. అప్పుడు పోయినప్పుడు పెట్టినాం చూసినావా?
ఫోటోకి ఫోటోకి అదే
ఇంకా ఆగండి, నేను చెప్తా కదా.
చేయాల, అన్నం పెట్టాల.
చికెన్ కర్రీ గిట్ట తాతకి ఇష్టమైనవి వండి పెట్టి.
పోయిన నెల నెలమాసికం అయిపోయింది కదా.
ఆమ్లెట్ ఇష్టం తాతకి.
నెలమాసికం అయిపోయింది కదా, అట్లా ప్రతి నెల సంవత్సరికం వరకు అయితే చేయాలి అన్నారు ఫ్రెండ్స్.
ఆమ్లెట్ ఇష్టమా?
అందుకని చేద్దామన్నట్టుగా.
అంటే చెయ్యాలి అన్నారని కాదులే కానీ మొత్తం
అంటే నెలకొకసారి అంటే మనము ఇక పెట్టుకుంటే మంచిది కదా అన్నట్టుగా అయితే.
మన ఇష్టం కొద్దీ. పోయినసారి నెల మాసకం చేసి తర్వాత ఇంకా లాస్ట్కు ఏడాది మాసకం అప్పుడు చేసుకోవాలని అన్నారులే కానీ ఇంకా మేము నెలకు ఒకసారి అట్లా పెట్టుకుందాం అన్నట్టుగా అనుకున్నాం. ఇంకా
అయితే రేపటికి ఎల్లుండికి 17వ తారీఖు చనిపోయింది అన్నట్టు మామయ్య, అంతే కదా?
అవును.
ఒక రోజు ముందు చేయాలి. 16వ తారీఖు రేపు చేస్తాం.
రేపు 16 కదా.
గ్లాస్ వేసుకున్నాను.
అత్తమ్మ అక్కడే చేస్తాను అన్నారు ఫ్రెండ్స్, కానీ ఇక ఒక్కతే ఇక ఎందుకు అనేసి ఇక ఈడికి వస్తే పిల్లలతో సహా అందరం చేసుకోవచ్చు కదా అనేసి అయితే పిలిచినాం అనమాట. అందుకే వచ్చింది ఇక.
30 డేస్ ఉంది మళ్ళీ.
ఎన్ని రోజులు?
30.
ఎవరిని?
నాని.
30 డేస్ ఉండమంటారా?
ఇవాళ 15 ఇంకా చాలా రోజులు ఉండాలి.
బాగున్నాయి రొట్టెలు.
అందులో వేయమ్మా పప్పులు వేయి, రొట్టెలు పెద్దోడ పప్పులు పడి అన్నీ
కాతుంది డాడీ.
మంచిగా నానతాయి.
ఇట్టే తిని, ఇట్టే తిని.
ఇట్లా అట పీసులు చేసి అందులో అట వేయవే.
పీచులా చేసిన వాళ్ళ డాడీ.
అవి అల్లేసి ఇంకో రొట్టె ముక్కతోటి కలిపినాం అనుకో, అవి మంచిగా నానతాయి, మెత్తగా ఉంటాయి, మంచిగా తినబుద్ధి అవుతుంది.
డాడీకి సరిపోనట్టుంది రొట్టెలు.
అట్లా
ఎందుకు ఎన్ని ఉన్నాయి ఇంకా? 2 చాలు చాలు.
తీసుకొని ఇదైతే తీసుకొని తినాలి.
ఏ పోతాను మొత్తం ముక్కలైంది.
ముక్కలు.
నీళ్ళు నచ్చినట్టుంది.
రిచ్చు తింటానవా? రేపు ఉంది కదా స్కూలు. డాడీది కూడా రేపు అయితే షిఫ్ట్ అయిపోతుంది కదా. ఇక రేపు సాయంత్రం ఎల్లుండి నైట్ పోతావు కదా ఇక.
మాది కూడా రేపు అదే స్కూల్ అయిపోతుంది.
మళ్ళీ నైట్ షిఫ్ట్. ఎందుకు స్కూల్ ఎందుకు అయిపోతుంది?
సండే కదా,
ఎచ్చులు
సమ్మర్ హాలిడేస్ వస్తారు.
రేపు ఉంటుంది కదా మీకు, ఎల్లుండి సండే.
ఉంటుంది. తినేసేయండి ఇంకా. రిచ్చమ్మ జాగ్రత్తగా, సరేనా?
రావట్లేదు దీంట్లో.
అక్కడ
నోట్లో ఉంది.
ఇది ఉందా?
చిన్నగా తిను.
ఓకే ఫ్రెండ్స్, రొట్టెలు అయితే చాలా బాగున్నాయి, పిల్లలు కూడా
తిను తిను,
అంటే మంచి లోపల ఇంకోటి ఉన్నది.
తింటున్నారు.
ఇటు తిను.
ఇప్పుడు వచ్చింది.
అది తిను అట్ట.
తర్వాత పెడతా బయట కానీ. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది, తిన్నాము. చాలా బాగున్నాయి పప్పులోకి రొట్టెలు అయితే. కానీ ఇవైతే మిగిలినాయి అనమాట. కాకపోతే కొంచెం గట్టిగా అయినాయి, ఎందుకంటే ఇక పొద్దున చేసినాయి కాబట్టి కొంచెం గాలారైతే గట్టిగా అయినాయి. ఇవి అయితే మిగిలినాయి. ఇక అందరం అయితే సరిపోని అయితే తిన్నాం. అన్నీ చదురుతాయి ఇక. అమ్మా. పిల్లలైతే ఇక పక్కెత్తారు, పడుకుంటారు కావచ్చు ఇక.
అదే.
అంటే ఆ బుడ్డది నాకు.
ఏం బుడ్డ మధ్యలో పెట్టా.
అది నువ్వు వేసుకో, ఆ బుడ్డది నాకు.
చిన్నగా ఆగండి.
నాని వేసుకో.
అది వద్దురా, చెల్లెకున్నది.
ఏయ్, కొట్టుకున్నాడు.
ఒకలా పెడతాం మేము, ఒకలా పెడతాం.
ఒకలాగా పెట్టేటందుకు సరిపోవు బిడ్డ, ఇప్పుడు నానికి కావాలి, మాకు కావాలి.
ఏదో చిక్కుకుంటది.
ఇది ఇది అటు డాడీకును మామకి ఈ రెండు అటు.
ఇది ఇట్ట. ఇట్ట నాకు ఇది చిక్కుకుంటది ఇట్ట.
నాకు ఇది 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 వేసుకో నువ్వు.
చిక్కుకుంటది. అద్దు.
ఇడ్లీ ఇద్దాంరా.
ఇక చాలే ఆటి.
సాపు
ఏమైనా పోగొట్లే కదా, చీమలు వస్తాయి మరి.
బాబా
సాపు మడత పెడతాను మేము.
బయటేనా
చేతులు పట్టుకో పెద్దోడా.
సాప? బయటేనా అంటున్నా.
నాకు ఇది.
పత్తి ఆడేస్తావు.
వేస్తా కానీ కొద్దిసేపు కూర్చోరాదండి, అప్పుడే పంటారానే.
చలి పెడుతుంది మాకు.
ఓకే ఫ్రెండ్స్, ఇక పిల్లలు అయితే పడుకుంటున్నారు, ఇక పడుకుంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends. Bye friends.
బా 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 బా
Bye.
పడుకుందిలే నాని.
<laughs>